హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మామూలుగా బ్లౌజ్ కటింగే సరిగా రావట్లేదు. అలాంటప్పుడు పెద్ద సైజ్ బ్లౌజ్ని కట్ చేయాలంటే చాలా భయంగా ఉంటుంది. చంక దగ్గర లూజ్ వచ్చేస్తుంది, ఫ్రంట్ పార్ట్కి తగినట్టు క్లాత్ ఇవ్వగలమా లేదా అంటే, పెద్ద సైజ్ బ్లౌజ్ అంటే వాళ్ళకి సైడ్ అంటే చంక దగ్గర ఫ్యాట్ ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి బ్లౌజ్ వచ్చినప్పుడు కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా మనం ఎలా కట్ చేసుకోవాలి చూసారా, స్క్రీన్ అంతా సరిపోతూ ఉంది, అంత పెద్ద సైజ్ బ్లౌజ్ అనమాట. ఇలా పెద్ద సైజ్ బ్లౌజ్ వచ్చినప్పుడు కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలి, బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక ఫిట్టింగ్ కరెక్ట్గా వచ్చిందా లేదా ఎలా తెలుసుకోవాలో ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ ఈ బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ చెస్ట్ లూజ్ చూసారా, చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రిందికి ఈ విధంగా ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా మనకి నలభై నాలుగు ఇంచెస్ కదా. చూసారా, కరెక్ట్గా మనకి ఇరవై రెండు ఇంచెస్ డబల్ ఫోల్డింగ్ మీద ఉంది కదా, అందువల్ల నలభై నాలుగు ఇంచెస్ చెస్ట్ లూజ్ అనేది మ్యాచ్ అయింది. నెక్స్ట్ ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేసుకుందాం. బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని ఈ విధంగా ప్లేస్ చేసి షోల్డర్ దగ్గర నుంచి చంక క్రింది వైపుకి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. మనకి measurement blouse blue colour blouse, మనం కట్ చేసేది ఎల్లో కలర్ బ్లౌజ్ అనమాట. ఫస్ట్ మనం కట్ చేసిన బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ నీట్గా వచ్చిందా లేదా మీకు చూపిస్తున్నాను. ఆర్మ్ హోల్ లూజ్ కరెక్ట్గా పది ఇంచెస్ ఉంది. మనం స్టిచ్ చేసిన బ్లౌజ్కి ఆర్మ్ హోల్ లూజ్ ఎంత వచ్చిందో చెక్ చేసుకుందాం. చూసారా ఎంత కరెక్ట్గా మ్యాచ్ అయిందో. ఇలా కట్ చేసి స్టిచ్ చేసుకున్నాము అంటే చంక దగ్గర అస్సలు వ్రింకిల్స్ రావు. పెద్ద సైజ్ బ్లౌజ్ కదా అని భయపడొద్దు ఫ్రెండ్స్. మనం చిన్న చిన్న టిప్స్ని ఫాలో అయ్యాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది. నెక్స్ట్ నడుం లూజ్ని చెక్ చేయడం కోసం హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి ఈ విధంగా ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. చూసారా కరెక్ట్గా మ్యాచ్ అయింది కదా, ఇలా రావాలి. హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి కాజా బెల్ట్ వరకు ఇలా కరెక్ట్గా రావాలి. అప్పుడే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. బ్యాక్ నెక్ డీప్ని ఈ విధంగా చెక్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ ఇలా ఫోల్డ్ చేసుకొని మనం స్టిచ్ చేసిన బ్లౌజ్ మెజర్మెంట్ బ్లౌజ్ని ఇలా చెక్ చేసుకోవాలి. బ్లౌజ్ పొడవుని ఇలా బ్యాక్ పార్ట్లో బ్యాక్ సైడ్ ఇలా నీట్గా ప్లేస్ చేసి మనం స్టిచ్ చేసాం కదా, ఈ షోల్డర్ దగ్గర ఇలా కరెక్ట్గా మిడిల్లోకి ఫోల్డ్ చేసి బ్లౌజ్ పొడవుని ఇలా చెక్ చేసుకోవాలి. చూసారా ఎంత కరెక్ట్గా మ్యాచ్ అయిందో, ఇలా రావాలి. మనం కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా స్టిచ్చింగ్లో తీసుకున్నాము అంటే బ్లౌజ్ ఫిట్టింగ్ ఇంత నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ని ఈ విధంగా చెక్ చేసుకోవాలి. నేను స్టిచ్ చేసిన బ్లౌజ్కి ఒక పావు ఇంచు వరకు ఫ్రంట్ పార్ట్ పొడవు ఎక్కువ ఇచ్చాను, అంటే డీప్ ఎక్కువగా ఉందన్నారు, అందువల్ల డీప్ కొంచెం పైకి ప్లేస్ చేశాను. అలాగే కాజా బెల్ట్ కూడా ఒక పావు ఇంచు పైకి వస్తుంది, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో ఇలా కొంచెం పైకి మార్క్ చేశాను, అంటే డీప్ ఎక్కువగా ఉందన్నారు, అలా ఫ్రంట్ పార్ట్ డీప్నైతే ఇలా పైకి ప్లేస్ చేశాను. బ్లౌజ్ స్టిచ్చింగ్ ఇంత పర్ఫెక్ట్గా రావాలి అంటే మనం కటింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో ఇప్పుడు డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ ప్రెస్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. మీరు స్కిప్ చేశారు అంటే నేను చెప్పే టిప్స్ అనేది మిస్ అయిపోతారు. మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు పెద్ద size blouse cutting and stitching కూడా కావాలి అని, అందువల్ల ఫస్ట్ కటింగ్ అయితే పోస్ట్ చేస్తాను.
నెక్స్ట్ ఈ బ్లౌజ్ని perfect finishing వచ్చేలా ఎలా స్టిచ్ వేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ బ్లౌజ్ని కట్ చేయడం కోసం ఒకటి పావు మీటర్ లైనింగ్ తీసుకున్నాను. నీట్గా షింక్ చేసి ఐరన్ చేసుకుని డబుల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేశాను. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కదా, ఫోల్డింగ్ నా వైపు ఓపెన్స్ అటువైపు ఉండేలా ప్లేస్ చేసుకుని క్రింది వైపున రెండు లేయర్స్ కరెక్ట్గా ఉండేలా స్ట్రెయిట్గా లైన్ని డ్రా చేసుకుని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్లౌజ్ పొడవుని, చెస్ట్ లూజ్ని, ఆర్మ్ హోల్ లూజ్ని, నడుము లూజ్ని మార్క్ చేసుకోవాలి. బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని మనం చెక్ చేసేటప్పుడు మెజర్మెంట్ బ్లౌజ్ని ఇలా నీట్గా ప్లేస్ చేసి చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రింది వైపుకి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటే బ్లౌజ్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుంది. చెస్ట్ లూజ్ని మెజర్ చేసేటప్పుడు షోల్డర్స్ ఇలా బ్రాడ్గా కాకుండా కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఒక సైడ్ చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రిందికి టేప్తో ఈ విధంగా మెజర్ చేసుకోవాలి. ఇలా మెజర్ చేసినప్పుడు నాకు కరెక్ట్గా ఇరవై రెండు ఇంచెస్ వచ్చింది. అంటే ఈ బ్లౌజ్ నలభై నాలుగు సైజ్ బ్లౌజ్ అనమాట. అంటే forty four inches size blouse. Next back neck డీప్ని check చేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి ఇలా చెక్ చేసుకుంటే బ్లౌజ్ పొడవు కరెక్ట్గా పదహారు ఇంచెస్ ఉంది. చూసారా, ఇక్కడ డాట్ ఉంది కదా, డాట్ దగ్గరికి చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేసుకోవాలి. బ్లౌజ్ బ్యాక్ సైడ్ ఇలా నీట్గా ప్లేస్ చేసి ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర ఖర్చు ఉంటుంది కదా, ఖర్చుని వదిలేసి ఇలా టేప్ని ప్లేస్ చేసుకుంటూ ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా పది ఇంచెస్ ఉంది. నెక్స్ట్ నడుము లూజ్ని కూడా చెక్ చేసుకోవాలి. హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి ఇలా టేప్ని ప్లేస్ చేసుకుంటూ కాజా బెల్ట్ని వదిలేసి నడుము లూజ్ని చెక్ చేసుకోవాలి. ఎందుకంటే కాజా బెల్ట్ పై వైపుకి హుక్స్ బెల్ట్ వస్తుంది కాబట్టి ఇక్కడ కాజా బెల్ట్ని వదిలేసి ఇలా చెక్ చేసుకుంటే కరెక్ట్గా ముప్పై ఏడు ఇంచెస్ ఉంది. ముప్పై ఏడు ఇంచెస్లో నాలుగో భాగం తీసుకోవాలి. అంటే మనకి క్లాత్ ఫోర్ ఫోల్డింగ్స్ మీద బ్లౌజ్ ఉంటుంది కాబట్టి ఇలా నాలుగో భాగం తీసుకోవాలి. కరెక్ట్గా తొమ్మిది పావు ఇంచెస్ ఉంది నడుము లూజ్. ఇక్కడ నడుము లూజ్ తొమ్మిది పావు ఇంచెస్కి క్రింది వైపు నుంచి మార్క్ చేస్తున్నాను. ఇలా నడుము లూజ్ తొమ్మిది పావు ఇంచెస్, అలాగే చెస్ట్ లూజ్ పదకొండు ఇంచెస్ కదా, పదకొండు ఇంచెస్కి చెస్ట్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. ఫోల్డింగ్ సైడ్ నుంచి ఇలా పదకొండు ఇంచెస్కి చెస్ట్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. క్రింది వైపున ఖర్చు కోసం నేను ఒకటి పావు ఇంచెస్ మార్క్ చేసుకుని చెస్ట్ లూజ్కి ఈక్వల్గా నడుము లూజ్ని మార్క్ చేసుకున్నాను. ఇలా స్ట్రెయిట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఖర్చు కోసం మీరు ఒకటిన్నర లేదా ఒకటి ముప్పావు, రెండు ఇంచెస్ మీ ఇష్టం ఎంతైనా ఇవ్వండి. నేనైతే రెండు ఇంచెస్ ఇస్తున్నాను. పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, అందువల్ల ఖర్చు ఎక్కువ ఇస్తే కొంచెం బొద్దుగా ఉండేవాళ్ళు లావ్ అవుతూ తగ్గుతూ ఉంటారు. అందువల్ల స్టిచ్చెస్ వాళ్ళు రిమూవ్ చేసుకోవడానికి ఈజీగా ఖర్చు అనేది ఎక్కువ ఇవ్వాలన్నమాట లావుగా ఉన్న వాళ్ళకి. నెక్స్ట్ క్రింది వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ బ్లౌజ్ పొడవు పదహారు ఇంచెస్, అంటే టోటల్గా పదిహేడు ఇంచెస్కి బ్లౌజ్ పొడవుని మార్క్ చేసుకుంటున్నాను. అంటే ఖర్చు కోసం ఒక ఇంచ్ ఎక్స్ట్రా ఇస్తున్నాను. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. పదిహేడు ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకొని స్ట్రెయిట్గా లైన్ని డ్రా చేసుకోవాలి.
ఇలా బ్లౌజ్ పొడవుని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని ఫుల్ షోల్డర్ని మార్క్ చేస్తాను కదా ఫ్రెండ్స్. ఫుల్ షోల్డర్ని మార్క్ చేసేటప్పుడు చార్ట్ రూపంలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, లేదా బిగినర్ క్లాసెస్ అనే ప్లేలిస్ట్ ఉంది, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేసుకోండి. ఇక్కడ ఫుల్ షోల్డర్ ఆరు ఇంచెస్కి తీసుకోవాలి. పదకొండు ఇంచెస్ చెస్ట్ లూజ్ కదా, ఇక్కడ ఫుల్ షోల్డర్ ఆరు ఇంచెస్ తీసుకోవాలి. కానీ ఈ కస్టమర్కి షోల్డర్ డ్రాప్ అయ్యే ప్రాబ్లం ఉంది, అందువల్ల నేను ఐదున్నర ఇంచెస్కి మాత్రమే మార్క్ చేస్తున్నాను. షోల్డర్ బ్రాడ్గా ఉండి చెస్ట్ లూజ్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఆరు ఇంచెస్ వరకు ఇవ్వాలి. అంటే పదకొండు ఇంచెస్ చెస్ట్ లూజ్ ఉంది కాబట్టి ఫుల్ షోల్డర్ ఆరు ఇంచెస్ ఇవ్వాలి. కానీ ఈ క్లయింట్కి షోల్డర్ డ్రాప్ అయ్యే ప్రాబ్లం ఉంది, అందువల్ల ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ షోల్డర్ స్ట్రిప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా రెండున్నర ఇంచెస్ ఉంది. ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకుంటున్నాను. అలాగే బ్యాక్ నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేసుకొని ఇలా బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా మిడిల్లోకి ఇలా ఫోల్డ్ చేసుకొని బ్యాక్ పార్ట్లో నెక్ డీప్ని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా ఫోల్డ్ చేసుకోవాలి, అప్పుడే బ్యాక్ నెక్ డీప్ అనేది కరెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా నీట్గా ప్లేస్ చేసి క్రింది వైపు నుంచి ఈ ఫోల్డింగ్ దగ్గరికి మార్కింగ్ ఇవ్వాలి. నెక్స్ట్ ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచ్ని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా మార్క్ చేయడం వలన మనకి స్టిచ్ చేశాక కరెక్ట్గా బ్యాక్ నెక్ డీప్ అనేది నీట్గా వస్తుంది. బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి తొమ్మిది ఇంచెస్ ఉంది, నెక్ వెడల్పు వచ్చేసి రెండు పావు ఇంచెస్ ఉంది. చూసారా, కరెక్ట్గా బ్యాక్ నెక్ డీప్ తొమ్మిది ఇంచెస్, నెక్ వెడల్పు వచ్చేసి రెండు పావు ఇంచెస్, షోల్డర్ స్ట్రిప్ రెండు ముప్పావు ఇంచెస్ ఉంది. సారీ, ఇందాక రెండున్నర ఇంచెస్ అన్నాను, రెండు ముప్పావు ఇంచెస్ ఉంది షోల్డర్ స్ట్రిప్. నెక్ వచ్చేసి రెండు పావు ఇంచెస్. ఈ నెక్ వెడల్పు రెండు పావు ఇంచెస్ కదా, కరెక్ట్గా ఈ విధంగా మార్క్ చేసుకుని బాక్స్ని డ్రా చేసుకోవాలి. వీడియోని వీలైనంత వరకు స్లోగా పోస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు చాలా ఫాస్ట్గా చెప్తున్నారు అని, అందువల్ల వీలైనంత స్లోగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నెక్ వెడల్పు వచ్చేసి రెండు పావు ఇంచెస్ కదా, రెండున్నర ఇంచెస్కి క్రింది వైపున బ్రాడ్ ఇస్తున్నాను. స్క్వేర్ నెక్ని ప్లేస్ చేస్తున్నాను. క్రింది వైపున మాత్రమే బ్రాడ్ ఇవ్వాలి, ఎక్కువ ఎక్కువ బ్రాడ్ ఇవ్వకూడదు. ఇవన్నీ కస్టమర్ చాయిస్ అన్నమాట. ఎక్కువ బ్రాడ్ ఇవ్వద్దు, కొంచెమే బ్రాడ్ కావాలి అంటే క్రింది వైపున పావు ఇంచు మాత్రమే బ్రాడ్ ఇవ్వాలి. ఎందుకంటే పెద్ద సైజ్ బ్లౌజ్ ఈ బ్యాక్ నెక్ దగ్గర పట్టినట్టు లేకుండా బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫ్రీగా ఉండాలి కాబట్టి క్రింది వైపున బ్రాడ్ ఇస్తున్నాను. వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా మనం బ్రాడ్ ఇవ్వాలి. అలాగే కస్టమర్ని అడగాలి మీకు బ్రాడ్ కావాలా వద్దా అని. అలా వాళ్ళ ఇష్టానికి తగినట్టుగా నెక్ డీప్ని కానీ నెక్ బ్రాడ్ కానీ ఇవ్వాలి. ఇక్కడ మనకి ఆర్మ్ హోల్ లూజ్ వచ్చేసి పది ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. ఫుల్ షోల్డర్ ఐదున్నర ఇంచెస్, ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి ఆరు ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా ఎల్ షేప్లో కలుపుకోవాలి.
కార్నర్లో ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. అలాగే ఈ రెండు లైన్స్ మిడిల్లో లైన్స్ని డ్రా చేయడం వలన మనకి ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేయడానికి ఈజీగా ఉంటుంది. ఈ రెండు లైన్స్ టచ్ అయ్యేలా కర్వ్డ్ స్కేల్ అయినా ప్లేస్ చేసుకోండి, లేదా డైరెక్ట్గా అయినా డ్రా చేయొచ్చు. ఇలా మిడిల్లోకి లైన్స్ డ్రా చేయడం వల్ల ఈ ఆర్మ్ హోల్ కర్వ్ని ఈజీగా డ్రా చేసుకోవచ్చు. అర్థమైందా ఫ్రెండ్స్? షోల్డర్ దగ్గర ఖర్చును వదిలేసి చెక్ చేసుకోవాలి, మనకి ఆర్మ్ హోల్ లూజ్ కరెక్ట్గా పది ఇంచెస్కి మ్యాచ్ అయిందా లేదా ఇలా చెక్ చేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా మ్యాచ్ అయింది పది ఇంచెస్కి. ఇలా మ్యాచ్ అయింది అంటే చంక దగ్గర అస్సలు వ్రింకిల్స్ రావు, ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. పెద్ద సైజ్ బ్లౌజ్ అయినా కూడా మనం ఈ ఆర్మ్ హోల్ లూజ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. పెద్ద సైజ్ బ్లౌజ్ కదా అని కొంచెం లూజ్ ఇచ్చినా కూడా చంక దగ్గర లూజ్గా అయిపోతుంది అనమాట. అలా రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఆర్మ్ హోల్ లూజ్ అనేది కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా ఈ మెథడ్లో కట్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు ఇలాంటి టిప్స్ అయితే తప్పకుండా పాటించాలి. పెద్ద సైజ్ బ్లౌజెస్ వచ్చినప్పుడు బ్యాక్ నెక్ బ్రాడ్ ఇవ్వద్దు అంటే ఇవ్వకూడదు, కానీ క్రింది వైపున మాత్రం కొంచెం బ్రాడ్ ఇవ్వాలి, లేకుంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు పట్టినట్టుగా ఉంటుందన్నమాట. అందువల్ల క్రింది వైపున మాత్రం కొంచెం బ్రాడ్ ఇవ్వాలి, పై వైపున షోల్డర్ని అస్సలు కదిలించకూడదు. ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ ఒక మీటర్ కంటే తక్కువగా ఉంది, పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, క్లాత్ సరిపోదు, అందువల్ల షార్ట్ హ్యాండ్స్ని ప్లేస్ చేస్తున్నాను. మామూలుగా ఈ కస్టమర్ ఎప్పుడు ఎల్బో హ్యాండ్స్ని ప్రిఫర్ చేస్తారు, కానీ క్లాత్ తక్కువగా ఉంది, అందువల్ల షార్ట్ హ్యాండ్సే వస్తాయి అని చెప్పాను. కాబట్టి షార్ట్ హ్యాండ్స్ని మాత్రమే కట్ చేస్తున్నాను. ఇక్కడ లైనింగ్ని కూడా నీట్గా ఇలా ప్లేస్ చేసి రెండు సైడ్స్ జాయింట్ వేసుకునేలా కాకుండా ఒక సైడ్ మాత్రమే జాయింట్ వేసుకునేలా లైనింగ్ని ప్లేస్ చేశాను. లైనింగే కదా, అందువల్ల ఒక సైడ్ జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. క్రింది వైపున ఫోర్ లేయర్స్ కరెక్ట్గా ఉండేలా ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసుకున్నాను. ఈ క్లాత్ కూడా మనకి స్టిచ్చింగ్లో యూజ్ అవుతుంది. ఇలా నీట్గా ప్లేస్ చేసుకోవాలి. ఫోర్ లేయర్స్ని నీట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకుని హ్యాండ్ పొడవుని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ హెమ్మింగ్ వేస్తున్నాను. హెమ్మింగ్ కోసం క్రింది వైపున వన్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఇలా క్రింది వైపున వన్ ఇంచ్కి మార్క్ చేసుకొని నెక్స్ట్ హ్యాండ్ పొడవుని చెక్ చేసుకోవాలి. ఇక్కడ మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఎల్బో హ్యాండ్స్ కాబట్టి నేను బాడీ మీద మెజర్మెంట్స్ తీసుకున్నాను. బాడీ మెజర్మెంట్స్ ప్రకారం హ్యాండ్స్ని అయితే కట్ చేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ హ్యాండ్ పొడవు వచ్చేసి ఏడున్నర ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఖర్చు కోసం పై వైపుకి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. టోటల్గా హ్యాండ్ పొడవు ఖర్చుతో సహా తొమ్మిది ఇంచెస్ అనమాట. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, అందువల్ల హ్యాండ్ డౌన్ మూడున్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా తొమ్మిది ఇంచెస్కి హ్యాండ్ పొడవునైతే మార్క్ చేస్తున్నాను ఖర్చుతో సహా.
ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి హ్యాండ్ డౌన్ మూడున్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్ డౌన్ని ఏ సైజు వాళ్ళకి ఎలా కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి అనేది కూడా నేను చార్ట్ రూపంలో ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో లింక్స్ ఉన్నాయి, లేదా ప్లేలిస్ట్లో యాడ్ చేశాను, చెక్ చేసుకోండి. ఇక్కడ హ్యాండ్ లూజ్ కరెక్ట్గా ఏడున్నర ఇంచెస్ ఉంది. ఫోల్డింగ్ దగ్గర నుంచి ఏడున్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం రెండు ఇంచెస్ ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర ఒకటిన్నర ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోవాలి. మనకి బ్యాక్ పార్ట్లో ఆర్మ్ హోల్ లూజ్ పది ఇంచెస్ కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి తొమ్మిది ముప్పావు ఇంచెస్కి బాడీ ఫిట్టింగ్ పాయింట్ అంటే టక్స్ పాయింట్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చు కోసం రెండు ఇంచెస్ ఎక్స్ట్రా ఇవ్వాలి. ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా డైరెక్ట్గా హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం రాకపోతే ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని ఈజీగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. చూసారా, ఇలా నీట్గా డ్రా చేసుకోవచ్చు. ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకున్నారు అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ బాడీ ఫిట్టింగ్ పాయింట్ ఉంది కదా, ఈ రెండు మార్కింగ్స్ని లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా ఇలా మార్క్ చేసుకోవాలి. సెకండ్ ఖర్చు కోసం మార్కింగ్ ఇచ్చాను కదా, ఈ మార్కింగ్ కూడా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. నేను చెప్పే విధానం మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు ఒకవేళ అర్థం కాకపోయినా డౌట్స్ ఉన్నా కమెంట్స్లో అడగండి. నెక్స్ట్ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఇలా టక్స్ ఇవ్వడం వలన మనకి స్టిచ్చింగ్లో ఈ టక్స్ అన్నీ యూజ్ అవుతాయి. ఇలా నీట్గా టక్స్ని ఇవ్వాలి. ఇవన్నీ బాడీ ఫిట్టింగ్ పాయింట్స్ అన్నమాట. ఇక్కడ హ్యాండ్స్కి జాయింట్ వస్తుంది. స్టిచ్ చేసేటప్పుడు జాయింట్స్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. నెక్స్ట్ లోతుని మార్క్ చేయడం కోసం ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి క్రింది వైపుకి ఒక ఇంచుకి, క్రింది వైపున టక్స్ పాయింట్ నుంచి పై వైపుకి ఒక ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక ఇంచుకి రెండు సైడ్స్ మార్క్ చేసుకున్నాను కదా, ఆ రెండు మార్కింగ్స్ మిడిల్లోకి టేప్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ ముప్పావు ఇంచుకి లోతుని మార్క్ చేసుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, అందువల్ల ఖచ్చితంగా ముప్పావు ఇంచుకి లోతుని మార్క్ చేసుకోవాలి. ఈ ముప్పావు ఇంచుకి టచ్ అయ్యేలా ఇలా క్రాస్గా మనం లోతుని డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా లోతుని డ్రా చేయడం రాకపోతే మనకి ఇక్కడ కర్వ్డ్ స్కేల్ ఉంది కదా, ఈ కర్వ్డ్ స్కేల్ని ఈ విధంగా ప్లేస్ చేసి లోతుని డ్రా చేసుకోవాలి. చూసారా, ఇలా నీట్గా లోతుని కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ షేప్ ఇలా రావాలన్నమాట. ఈ విధంగా షేప్ వచ్చింది అని అంటే ఫిట్టింగ్ నీట్గా వస్తుంది. చూసారా, ఫస్ట్ చివరికి సన్నగా రావాలి, మిడిల్లో మాత్రం హాఫ్ ఇంచుకి టచ్ అవ్వాలి. ఇక్కడ కూడా టక్స్ని ఇస్తే మనకి లోతు తీసాము అని అర్థమవుతుంది.
ఈ విధంగా హ్యాండ్స్ పార్ట్కి లోతుని కట్ చేసుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు ఇలాంటి టిప్స్ని అయితే ఖచ్చితంగా పాటించాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేయడం కోసం బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే డ్రా చేసుకోవాలి. అలాగే ఈ త్రీ మార్కింగ్స్ని కూడా నోట్ చేసుకుంటే లోతు తీయడం కోసం ఈజీగా ఉంటుందన్నమాట. ఇక్కడ నెక్ వచ్చేసి కొంచెం బ్రాడ్ ఇచ్చాం కదా బ్యాక్ పార్ట్లో, ఆ బ్రాడ్ని వదిలేసి రెండు పావు ఇంచెస్కి కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. అలాగే ఈ షోల్డర్ దగ్గర మిడిల్లోకి మార్క్ చేసుకుంటే ఈ షోల్డర్ మిడిల్లోకి ఈ విధంగా టేప్ని కరెక్ట్గా ప్లేస్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ సైడ్ నెక్ వెడల్పు ఉంది చూసారా, అక్కడ నుంచి టేప్తో ఇలా చెక్ చేసుకుంటే ఫస్ట్ డాట్ని మనం ఎక్కడికి మార్కింగ్ చేయాలో తెలుస్తుంది అనమాట. ఇవన్నీ క్యాలిక్యులేషన్. కరెక్ట్గా ఫస్ట్ డాట్ని ఇక్కడికి వచ్చిన మెజర్మెంట్కి స్ట్రెయిట్గా మనం ఫస్ట్ డాట్ని స్టిచ్ వేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా నాలుగు ఇంచెస్కి ఫస్ట్ డాట్ మార్కింగ్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. సేమ్ మార్కింగ్ని మనం ఫస్ట్ డాట్కి ఇక్కడ ప్లేస్ చేసుకోవాలి. అంటే ఈ షోల్డర్ మిడిల్ పాయింట్ నుంచి నెక్ వెడల్పుకి ఎంతైతే మనకి మెజర్మెంట్ వస్తుందో ఆ మెజర్మెంట్కి కరెక్ట్గా మనం ఫస్ట్ డాట్ని ప్లేస్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ని నీట్గా డ్రా చేసుకున్నాం కదా, డ్రా చేసుకున్న తర్వాత ఈ మార్కింగ్స్ అన్నీ మీకు నీట్గా కనిపించడం కోసమే ఫ్రెండ్స్ ఇక్కడ కొంచెం మార్కింగ్ అనేది సరిగా రాలేదు. ఇలా నీట్గా డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ మనం లోతుని ముప్పావు ఇంచుకి లోతుని మార్క్ చేసుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, హాఫ్ ఇంచ్కి కాదు ముప్పావు ఇంచుకి లోతుని మార్క్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా ఈ మిడిల్లో మార్కింగ్ ఉంది చూసారా, ఆ మార్కింగ్ దగ్గరికి లోతుని మార్క్ చేసుకోవాలి. ఇలా లోతుని మార్క్ చేసుకుంటే ఫిట్టింగ్ నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. షేప్ అనేది ఇలా నీట్గా రావాలన్నమాట. ముప్పావు ఇంచుకి కార్నర్లో కరెక్ట్గా రావాలి. ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ని మార్క్ చేయడం కోసం పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని వదిలేయాలి. నెక్స్ట్ మన మెథడ్లో ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేయడానికి ముందే టూ ఇంచెస్ పై వైపుకి ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇలా రెండు ఇంచెస్కి మార్క్ చేయడం వలన మనకి షేప్ బెల్ట్ ఎక్కడికి వస్తుంది అని తెలుస్తుంది. అంతేకాని ఫ్రంట్ పార్ట్ ఇక్కడికి వస్తుంది అని మాత్రం అనుకోవద్దు ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా ఉంటుందన్నమాట. ఇక్కడ రెండు ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఇక్కడికే ఫ్రంట్ పార్ట్ వస్తుంది అని అనుకోవద్దు. మనకి షేప్ బెల్ట్ ఎక్కడికి వస్తుంది అని తెలియడం కోసమే అన్నమాట. Next front part neck deep ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఆల్రెడీ ఈ కస్టమర్ చెప్పారు హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ తక్కువ, పావు ఇంచ్ కంటే ఒక పాయింట్ ఎక్కువతో ఫ్రంట్ పార్ట్ డీప్ అయితే తగ్గించమన్నారు. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ డీప్ ఎక్కువ అయిపోయింది, డీప్ ఎక్కువగా ఉంది ఫ్రంట్ పార్ట్లో, కొంచెం తగ్గించమన్నారు. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ డీప్ ఎంత ఉందో చెక్ చేసుకొని ఒక పావు ఇంచు వరకు ఫ్రంట్ పార్ట్ పొడవుని పైకి ప్లేస్ చేస్తుంది. ఇక్కడ ఆరున్నర ఇంచెస్ ఉంది కదా, నేనైతే ఆరు పావు ఇంచెస్కి ఫ్రంట్ పార్ట్ డీప్ని అయితే మార్క్ చేస్తున్నాను.
చూసారా, కరెక్ట్గా నేను ఆరు పావు ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఇక్కడ పై వైపున ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి, అంటే ఆరు ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. నెక్ రెడీ అయ్యాక కరెక్ట్గా ఆరు పావు ఇంచెస్కి రెడీ అవుతుంది. అలాగే ఫ్రంట్ పార్ట్లో స్టార్ నెక్ని ప్లేస్ చేస్తున్నాను. పై వైపుకి ఒక ఒకటి లేదా ఒకటి పావు ఇంచెస్ పై వైపుకి ఇలా మార్క్ చేసుకుని ఇక్కడ కూడా కొంచెం బ్రాడ్ ఇస్తున్నాను. పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, అందువల్ల కొంచెం బ్రాడ్ ఇవ్వాలి, ఒక పావు ఇంచు వరకు. బ్రాడ్ ఎక్కువ ఎక్కువ వద్దు అన్నారు, వద్దు అన్నా కూడా మనం ఒక పావు ఇంచు వరకు బ్రాడ్ ఇవ్వాలి, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో క్లోజ్ అయినట్టుగా టైట్గా అయిపోతుంది అనమాట. ఆల్రెడీ బాగా బొద్దుగా ఉండేవాళ్ళు కదా, మనం ఫ్రంట్ పార్ట్లో ఇలా బ్రాడ్ ఇవ్వలేదు అంటే ఫ్రంట్ టైట్గా పట్టినట్టు అయిపోతుంది అనమాట, వాళ్ళకి అస్సలు ఊపిరాడదు. కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళకి ఒక పావు ఇంచు మాత్రమే బ్రాడ్ ఇవ్వాలి. అది బ్రాడ్ వద్దంటే, బ్రాడ్ కావాలి అన్నారనుకోండి ఒకటి ఒకటిన్నర మీ ఇష్టం, ఎంతైనా బ్రాడ్ ఇవ్వచ్చు. బాగా లావుగా ఉండే వాళ్ళకి నేనైతే పావు ఇంచు మాత్రమే బ్రాడ్ ఇస్తున్నాను. ఈ విధంగా నెక్ని డ్రా చేశాక నెక్ క్రింది వైపు నుంచి front part hooks belt and kaja belt పొడవుని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ షేప్ బెల్ట్ దగ్గర స్టిచ్ ఉంటుంది చూసారా, ఆ స్టిచ్ వరకు ఇలా మార్క్ చేసుకొని మిడిల్లో డాట్ కోసం ఒక హాఫ్ ఇంచ్, క్రింది వైపున షేప్ బెల్ట్ కోసం ఒక హాఫ్ ఇంచ్ని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ పొడవుని చెక్ చేయడం కోసం మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా, ఆ బ్లౌజ్ షోల్డర్ దగ్గర నుంచి ఫస్ట్ డాట్ వరకు కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. గట్టిగా లాగకూడదు, అలానే ఫ్రీగా వదిలేయకూడదు. ఇలా ప్లేస్ చేసి ఫ్రంట్ పార్ట్ పొడవునైతే చెక్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర మిడిల్లో అలాగే ఫస్ట్ డాట్ వరకు ఇలా ప్లేస్ చేసుకోవాలి. గట్టిగా లాగకూడదు ఫ్రెండ్స్, అలానే ఫ్రీగా వదిలేయకూడదు. ఇలా ప్లేస్ చేసి వదిలినప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్లో క్రాస్ ఉంటుంది కదా, కరెక్ట్గా వస్తుందన్నమాట ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది. చూసారా, పదిహేను ఇంచెస్కి ఫ్రంట్ పార్ట్ పొడవు ఉంది, ఖర్చుతో సహా మార్క్ చేస్తున్నాను. చూసారా, ఈ విధంగా చెక్ చేసుకోవాలి ఫ్రంట్ పార్ట్ పొడవుని. గట్టిగా లాగకూడదు, అలానే ఫ్రీగా వదిలేయకూడదు. కొంచెం లాగాము అంటే ఈ ఫ్రంట్ పార్ట్లో క్రాస్ ఉంటుంది కాబట్టి కరెక్ట్గా బ్లౌజ్ పొడవు అనేది వస్తుందన్నమాట. పై వైపున ఖర్చును వదిలేసి కరెక్ట్గా పదిహేను ఇంచెస్కి ఫ్రంట్ పార్ట్ పొడవునైతే మార్క్ చేస్తున్నాను. నేను పదిహేను ఇంచెస్కి మార్క్ చేశాను కదా అని మీరు కూడా సేమ్ ఇలా బ్లౌజ్ వచ్చినప్పుడు పదిహేను ఇంచెస్కి మార్క్ చేయకూడదు. మీకు మెజర్మెంట్ బ్లౌజ్ వస్తే ఆ బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంత ఉందో చెక్ చేసుకొని అంతే పొడవుని మార్క్ చేసుకోవాలి. చూసారా, సైడ్ జాయింట్ వైపు కూడా కరెక్ట్గా ఉంది, అంటే ఇది కూడా నేను స్టిచ్ చేసిన బ్లౌజే, కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకుంటున్నాను. ఫోర్త్ డాట్ కోసం ఇలా క్రింది వైపున ముప్పావు ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఫోర్త్ డాట్లోకి ఖర్చు కావాలి అంటే సైడ్ జాయింట్ వైపు ఇవ్వకూడదు, ఇలా క్రింది వైపున ఇస్తేనే ఫ్రంట్ పార్ట్లోకి ఆ క్లాత్ వెళ్తుంది, ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. సైడ్ జాయింట్ వైపు ఖర్చునిచ్చారు అంటే మనకి ఖర్చులోకే వెళ్తుంది కానీ ఫ్రంట్ పార్ట్లోకి వెళ్ళదన్నమాట. అందువల్ల క్రింది వైపున ఇలా ఒక ముప్పావు ఇంచుకి ఇలా క్లాత్ అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ మనకి మెజర్మెంట్ కరెక్ట్గా నాలుగు ఇంచెస్ వచ్చింది కదా, ఇక్కడ నుంచి నీట్గా నాలుగు ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి ఫస్ట్ డాట్ని. ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ మనకి ఫ్రంట్ పార్ట్లో బస్ట్ హెవీగా ఉండడం వలన రెండు సైడ్స్ ఒకటిన్నర ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి.
ఇక్కడ నడుము లూజ్ ముప్పై ఏడు ఇంచెస్ అంటే మనకి తొమ్మిది పావు ఇంచెస్ కదా నడుము లూజ్. కరెక్ట్గా నడుము లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. మెజర్మెంట్ బ్లౌజ్ నుంచి ఫస్ట్ డాట్ హైట్ మూడు పావు ఇంచెస్ ఉంది, మూడు పావు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. డాట్స్ని ఎలా మార్కింగ్ చేయాలి, ఎలా స్టిచ్ వేసుకోవాలి అనేది నేను స్టిచ్ చేసేటప్పుడు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ నడుము లూజ్ మనకి తొమ్మిది పావు ఇంచెస్ రావాలి. కరెక్ట్గా ఇక్కడ ఫ్రంట్ మార్కింగ్ ఉంది కదా, ఆ మార్కింగ్ దగ్గర నుంచి ఫస్ట్ డాట్ వరకు ఇలా చెక్ చేసుకోవాలి. అక్కడ నుంచి మళ్ళీ మిగిలిన క్లాత్ని ఇలా చెక్ చేసుకుంటే తొమ్మిది పావు ఇంచెస్ ఇక్కడికి వచ్చింది కదా. నెక్స్ట్ మనకి సైడ్ జాయింట్ వైపు కరెక్ట్గా రెండు ఇంచెస్ రావాలి. ఎంత ఖర్చు ఉందో చూసుకొని ఇక్కడైతే కొంచెం ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే ఎక్స్ట్రా ఖర్చు కావాల్సి వస్తుంది. కరెక్ట్గా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసాము అంటే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ టూ ఇంచెస్కి మార్క్ చేశాను కదా. ఇప్పుడు మన షేప్ బెల్ట్ని డిజైన్ చేయడం కోసం ఈ ఫస్ట్ ప్లేస్లో ఎంత గ్యాప్ ఉంది, అలాగే మిడిల్లో డాట్ దగ్గర మార్కింగ్ ఇచ్చాను కదా, అక్కడ ఎంత గ్యాప్ ఉంది, నడుం లూజ్ దగ్గర నేను తొమ్మిది పావు ఇంచెస్కి మార్క్ చేశాను కదా, అక్కడ ఎంత గ్యాప్ ఉందో నోట్ చేసుకోవాలి. నోట్ చేసుకుని ఖర్చు కోసం క్రింది వైపున పై వైపున half inch half inch extra ఖర్చుని ఇచ్చేసి షేప్ బెల్ట్ని కట్ చేసాము అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్ వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా క్లాత్ని ఈ విధంగా ఇవ్వాలి. ఫోర్త్ డాట్ని క్రింది వైపున మాత్రమే ఇచ్చాము అంటే ఫ్రంట్ పార్ట్లోకి ఆ క్లాత్ వెళ్ళి ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. ఫ్రంట్ పార్ట్లోకి సరిపడా క్లాత్ ఇవ్వలేదు బస్ట్ హెవీగా ఉన్న వాళ్ళకి అని అంటే షేప్ బెల్ట్ చెస్ట్ మీదికి వెళ్ళిపోతుంది. అలాగే ఫ్రంట్ పార్ట్లో క్లాత్ ఎక్కువ ఇచ్చారనుకోండి క్రిందికి జారిపోతుంది అనమాట చెస్ట్ అనేది. అలాగే ఫ్రంట్ పార్ట్ లూజ్ అయిపోతుంది. ఇలా డిఫెక్ట్స్ రాకుండా పెద్ద సైజ్ బ్లౌజ్ కదా అని అందరికీ ఒకేలా కట్ చేయకూడదు. పెద్ద సైజ్ బ్లౌజ్ అయినా కూడా అందరికీ కొందరికి బస్ట్ హెవీగా ఉంటుంది, కొందరికి నార్మల్గా ఉంటుంది. కాబట్టి వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా పెద్ద సైజ్ బ్లౌజ్ కదా అని అందరికీ ఒకేలా కట్ చేయొద్దు ఫ్రెండ్స్. ఇలా మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలా మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేశారు అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా డాట్స్ని ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ వేసుకోవాలి అనేది స్టిచ్ చేసేటప్పుడు డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ షేప్ బెల్ట్ని కట్ చేయడం కోసం ఈ ఫ్రంట్ పార్ట్ బస్ట్ క్రింద మాత్రమే షేప్ బెల్ట్ రావాలి. ఇక్కడ ఖర్చుతో సహా పదకొండు ఇంచెస్ లేదా పదకొండున్నర ఇంచెస్ వరకు షేప్ బెల్ట్ని మార్క్ చేస్తున్నాను. కరెక్ట్గా మిడిల్లోకి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ ప్లేస్లో మూడున్నర ఇంచెస్ ఉంది, ఖర్చు కోసం ఒక ఇంచ్ ఎక్స్ట్రా అనమాట, నాలుగున్నర ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ సెకండ్ ప్లేస్లో ఒకటిన్నర ఇంచెస్ ఉంది, రెండున్నర ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. థర్డ్ ప్లేస్లో రెండు ఇంచెస్ ఉంది, మూడు ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకుంటున్నాను. ఇలా షేప్ బెల్ట్ని కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ బ్లౌజ్ని స్టిచ్ వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ బస్ట్ సైజుకు తగినట్టుగా క్లాత్ని కరెక్ట్గా ఇవ్వాలి. షేప్ బెల్ట్ బస్ట్ క్రింద మాత్రమే రావాలి.
ఇక్కడ షేప్ బెల్ట్ని మార్క్ చేసేటప్పుడు ఇలా క్రాస్గా రావాలన్నమాట. అప్పుడే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మార్క్ చేసుకున్న విధంగా షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ సైడ్ టక్స్ ఇచ్చాము అంటే మనకి స్టిచ్చింగ్లో ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు అనేది తెలుస్తుంది అనమాట. ఇక్కడ ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేశాను. ఇక్కడ ఫోల్డింగ్ని కూడా ఓపెన్ చేసుకోవాలి. ఇలా ఒరిజినల్ క్లాత్ మీద ప్లేస్ చేసి హ్యాండ్స్ పార్ట్ని క్రింది వైపున ప్లేస్ చేశాను. హ్యాండ్స్కి రెండు వైపులా జాయింట్ వస్తుంది. బ్యాక్ పార్ట్ నెక్ దగ్గర అలాగే బ్యాక్ పార్ట్ పక్కన క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్తో హ్యాండ్స్కి జాయింట్ వేసేస్తే సరిపోతుంది. ఇలా బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్ సైడు, ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా ప్లేస్ చేశాను. ఫ్రంట్ పార్ట్ కూడా సైడ్ జాయింట్ వైపు అంటే ఖర్చు సైడు కొంచెం జాయింట్ వస్తుంది. చిన్న జాయింటే కాబట్టి స్టిచ్ చేసేటప్పుడు మిగిలిన క్లాత్తో జాయింట్ వేసుకోవచ్చు అనమాట. బ్యాక్ పార్ట్లో ఈ నెక్ దగ్గర క్లాత్ మిగులుతుంది కదా, ఈ క్లాత్తో హ్యాండ్స్ పార్ట్కి జాయింట్ వేసుకోవచ్చు. అందువల్ల నేను షేప్ బెల్ట్కి క్లాత్ ఉంది కదా అని ప్లేస్ చేసి కట్ చేస్తున్నాను. మనకి క్లాత్ తక్కువగా ఉన్నప్పుడు షేప్ బెల్ట్ని కట్ చేయకూడదనమాట. మనం స్టిచ్ చేసేటప్పుడు మిగిలిన క్లాత్ని ప్లేస్ చేసి షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ నా క్లాత్ ఉంది కదా జాయింట్స్కి, షార్ట్ హ్యాండ్సే కాబట్టి షేప్ బెల్ట్ని కూడా కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ ఈ ఒరిజినల్ క్లాత్లో చెమ్కీలు ఉన్నాయి, అందువల్ల కట్ చేయడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. బ్లౌజ్ని అయితే పర్ఫెక్ట్గా కట్ చేశాను. నెక్స్ట్ వీడియోలో జాయింట్స్ని ఎలా యాడ్ చేసుకోవాలి, ఇలా బ్లౌజ్ తక్కువ క్లాత్ వచ్చినప్పుడు అంటే ఒరిజినల్ క్లాత్ తక్కువగా ఉన్నప్పుడు జాయింట్స్ని కూడా చాలా నీట్గా ఎలా స్టిచ్ వేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.